ఎవరన్నా చదివితే చదవగలరు. మత్తయి 4వ అధ్యాయము 10, 11 వచనాలు.
యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. అంతట అపవాది ఆయనను విడిచిపోగా, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి.
అయితే యాక్చువల్గా నేను పాస్టర్ గారు 2 టైమ్స్ అంటే చెప్తావా చెప్పి అని నన్ను అడిగినప్పుడు మరి నాకు అంటే కన్ఫర్మేషన్, మరి దేవుడు కూడా కన్ఫర్మ్ చేయాలి కదా వాక్యం చెప్పాలంటే అని నేను అనుకొని ఆలోచిస్తూ ఉండే. అయితే దేవుడు కూడా మళ్ళీ వాక్యం ద్వారా మాట్లాడడం జరిగింది. సో నేను దేవుడు ఆ విధంగా కన్ఫర్మ్ చేసిన తర్వాత మరి నేను పాస్టర్ గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా వాక్యము ప్రిపేర్ కావడం జరిగింది. అయితే దీనికి ముందు ఒక చిన్న టెస్టిమోనీ, అంటే నా గురించి ఒక 2-3 మాటలు చెప్పాలని ఆశపడుతున్నాను. మరి చిన్నప్పటి నుంచి మరి నేను దేవునికి దగ్గరగానే జీవించాను. ఆ విధంగానే దేవుడు నన్ను కూడా తనకి దగ్గరగానే దగ్గరగా చేర్చుకొని నన్ను నడిపించాడు. సో నేను ఆ విధంగా నేను చర్చ్కి ఎక్కువ వెళ్ళేది, యూత్ మీటింగ్స్కి వెళ్ళేది, కన్సర్ట్స్కి వెళ్ళేది. హైదరాబాద్ ఉన్నప్పుడు ఇంకా రిట్రీట్స్కి, ఇంకా వేరే వేరే ప్లేసెస్ కూడా వెళ్తుండేది. సో దేవుడు మరి చివరిగా నాకు అంటే ఒక గొప్ప భాగ్యాన్ని దేవుడు కలిగించిండు. అది ఏంటంటే 2015లో ఇది జెరూసలేం వెళ్ళడం జరిగింది. అది నేను అనుకోలేదు, అంటే దేవుడు నడిపిస్తాడని. సో అక్కడికి వెళ్ళి మరి బైబిల్లో రాయబడ్డ విషయాలు అవన్నీ కూడా నేను డైరెక్ట్గా ఆ స్థలాలన్నీ చూడడం జరిగింది. మరి యేసు ప్రభు ఎక్కడైతే చనిపోయాడో, ఎక్కడైతే అది శిలువ వేశారో, ఎక్కడైతే సమాధి చేశారో, ఎక్కడైతే యేసు ప్రభు మూడో రోజు తిరిగి లేచాడో, మరి పాత నిబంధనలో ఓల్డ్ టెస్ట్మెంట్లో అబ్రహాము, మోసెస్, ఇంకా ఇట్లా వాళ్ళ సమాధులు కూడా అక్కడ ఇవి అని వాళ్ళు చెప్పడం జరిగింది. మరి అటువంటి గొప్ప అవకాశము మరి ఆ స్థలాలన్నీ విజిట్ చేసి చూసే భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. అంతేకాకుండా మరి జోర్డాన్ నదిలో మరి యోహాను మరి యేసు ప్రభుకు ఎక్కడైతే బ్యాప్టిజం ఇచ్చాడో మరి అక్కడ నేను కూడా బ్యాప్టిజం తీసుకోవడం జరిగింది. మరి ఆ గాడ్స్ గ్రేస్ అనుకోవాలా. మరి ఫస్ట్ టైం నేను ఇండియా నుంచి బయటికి వెళ్ళడం అనేది కూడా ఫస్ట్ టైం ఎటు వెళ్ళలేదు వేరే కంట్రీకి, ఫస్ట్ జెరూసలేంకి వెళ్ళడం జరిగింది. సో అది చిన్న సాక్ష్యం చెప్పాలని అనుకున్నా, ఎప్పటి నుంచో చెప్పాలని ఉండే కానీ ఈరోజు దేవుడు ఇచ్చిన తలంపును బట్టి చెప్పడం జరిగింది. సో ఇక్కడ మరి 10వ వచనం 11వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ సాతాను గురించి ఉన్నది, సాతాను పొమ్ము అని ఉంది. తర్వాత ప్రభు అయిన నీ దేవుణ్ణి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెనని ఉంది. ఆ తర్వాత యేసు ప్రభు ఎప్పుడైతే ఈ మాట పలికాడో, పలికిన వెంటనే సాతాను అతని నుంచి విడిచిపోగా, ఆ విడిచిపోగానే వెంటనే మళ్ళా దేవదూతలు రావడము మరి పరిచర్య చేయడం అనేది జరిగింది. సో యేసు ప్రభు మరి ఈ ఫాస్టింగ్స్ తర్వాతనే ఇది జరిగిందన్నమాట. సో ఫాస్టింగ్స్లో ఉన్నప్పుడు శోధన రాలేదు, ఫాస్టింగ్స్ తర్వాతనే శోధన వచ్చింది. ఆ శోధనలు కూడా మరి మనము కొన్ని రిమైండ్ చేసుకుందాము. ఒక 3 శోధనలు యేసు ప్రభు ఫాస్టింగ్స్ తర్వాత ఎదుర్కోవడం జరిగింది. దేవుని ఆత్మ ద్వారానే నడిపించబడ్డాడు. నడిపించబడ్డ తర్వాత మరి యేసు ప్రభు ఆ శోధనలన్నింటి నుంచి కూడా జయించగలిగాడు. సో మనము వీటిని బట్టి చూస్తే ఏంటంటే మనము మన లైఫ్లో మనం కూడా ఎప్పుడైతే ఫాస్టింగ్స్ ఉంటామో, దేవుని ద్వారా మనము ప్రేరేపించబడి నడిపించబడతామో, అప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకి విజయం అనేది కలిగిస్తాడు. ఎందుకంటే దేవుడు నడిపిస్తాడు కాబట్టి అది మనకు కూడా దేవుడు నడిపిస్తుందని మనకు తెలుస్తుంది. సో దాని ద్వారా మనము ప్రతిదీ కూడా మన లైఫ్లో మనం ఎదుర్కొనే సమస్య కానీ, శోధన కానీ, ఇప్పుడు ఏదైనా అనారోగ్యానికి గురైనా కానీ, మరి వాటి నుంచి అన్నిటి నుంచి కూడా మనము తప్పకుండా బయటపడతాం. ఎందుకంటే మనం దేవుని బిడ్డలమై ఉన్నాం కాబట్టి, దేవుడు నడిపిస్తున్నాడు కాబట్టి మనం తప్పకుండా వాటన్నిటి నుంచి ఫ్రీ అవుతాము. సో ఈ శోధనల నుంచి యేసు ప్రభు జయించి వాడు ఒక మాట పలికిండు. పలికినప్పుడు సాతాను వెంటనే యేసు ప్రభుని విడిచి వెళ్ళిపోయిండు. సో అదేవిధంగా మనం కూడా మన లైఫ్లో మనము ఎప్పుడైనా ఇలానే యేసు ప్రభు లాగానే మనం కూడా మన లైఫ్లో అంత పెద్ద పెద్ద శోధనలు కాకుండా, అన్ని కష్టాలు కాకుండా, ఇబ్బందులు అట్లాంటివి ఏం కాకుండా మన లైఫ్లో పర్సనల్గా మనం కూడా చూస్తూ ఉంటాము. మనము దేవుళ్ళు ఉన్నప్పుడు మనము ఏ విధంగా మన లైఫ్లో ఫేస్ చేస్తుంటామో పర్సనల్గా మనకే తెలుసు. సో మనం కూడా దేవుని వాక్యం అనేది మనము కంపల్సరీ చదవాలి. ఇప్పుడు యేసు ప్రభువుకు ఆ మాటలన్నీ గుర్తున్నాయి. ఆ గుర్తున్నాయి కాబట్టి అవి ఆ టైంలో ఆ మూమెంట్లో చెప్పిండు కాబట్టి సాతానుడు అక్కడి నుంచి వెంటనే పారిపోయాడు అనమాట. సో ఆ విధంగా మనము కూడా బైబిల్ అనేది చదవడం వలన దేవుని యొక్క జ్ఞానాన్ని, ఆ బుద్ధిని, విజ్డమ్, నాలెడ్జ్ అనేది మనము పొందుకుంటాం. అంతేకాకుండా ఆ మూమెంట్ వచ్చినప్పుడు మనం ఏం చెప్పకుండా మనం అట్లనే మౌనంగా ఉంటే మరి శోధనలు ఇంకా ఎక్కువైతాయి. ఇప్పుడు అనారోగ్యానికి గురైతే ఆ రోగం అనేది మనము దేవుని వాక్యం చదివి ఆ మాటలను మన నోటితో మనం పలికినప్పుడే మనము మన లైఫ్లో మనం తప్పకుండా ఒక మంచి కార్యం అనేది మనం చూస్తాము. సో ఇదంతా కూడా దేవుడు ఈ బైబిల్లో మనకి ఇవన్నీ రాయబడడానికి కారణం కూడా ఈ వాక్యం అనేది మనము చదవాలి. చదివి మనం కూడా అదే విధంగా స్టెప్ బై స్టెప్ మన లైఫ్లో మనము అప్లై చేసుకొని ఆ విధంగా మనం నడుచుకోవాలని యేసు ప్రభు చెప్తున్నాడు. సో మనం మరి ఇక్కడ ఏమనుందంటే దేవుని సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెనని ఉంది. సో మనము ఈ ఇంగ్లీష్లో ఏమనుందంటే, "Away with you, Satan, for it is written, you shall worship the Lord your God" అని ఉంది. సో సో మరి అక్కడ ఈ వాక్యం ఉంది. దానికి ముందు మరి శోధింపబడ్డప్పుడు, యేసు ప్రభు శోధింపబడ్డప్పుడు కూడా మూడవ శోధన ఏదైతే యేసు ప్రభు ఫేస్ చేసిండో అది ఫేస్ చేసినప్పుడు అక్కడ ఏమంటారంటే, If you will fall down and worship me అని ఉంటుంది అనమాట. మూడోసారి సాతాను శోధించినప్పుడు ఒకసారి మనము
నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నిటిని నీకు ఇచ్చెదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెనని వ్రాయబడి ఉన్నదని.
సో సాతాను కూడా యేసు ప్రభు అది చెప్పకముందు సాతాను కూడా వర్షిప్ మీ అని ఉంటుంది. నువ్వు నాకు సాగిలబడి మొక్కితే నేను ఈ ఏమన్నా అంటుందంటే,
వీటన్నిటిని నీకు ఇచ్చెదను.
all the kingdoms of the world and their glory, all these things I will give you if you will fall down and worship me అని ఉన్నది. అంటే సాతానుకి సాగిలబడి మొక్కితే నువ్వు అంటే నేను సమస్తము నీకు ఇస్తానని సాతానుడు చెప్తున్నాడు అనమాట. సో ఇప్పుడు దేవుని మాత్రమే వర్షిప్ చేయాలి, ఆరాధించాలి, మొక్కాలి అని యేసు ప్రభు అక్కడ చెప్పడం చూసాము. సో అదేవిధంగా సాతాను కూడా అదే విధంగా చెప్తున్నాడు. సో మనము మన లైఫ్లో మనం ఒకసారి చూసుకుంటే మనము మరి దేవుణ్ణి మనము దేవుడు చెప్పినట్టుగా, యేసు ప్రభు చెప్తున్నట్టుగా మనము ఆరాధిస్తున్నామా? మనము ఆయనను స్తుతిస్తున్నామా? మనము ఆ విధంగా మనము చేసినప్పుడు మనము మన లైఫ్లో ఇప్పుడు ఇక్కడ మన లైఫ్లో కూడా మనం ఎన్నో అద్భుత కార్యాలు మన లైఫ్లో చూస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ మనము అపోస్తుల కార్యములో మనం చూస్తే 16వ అధ్యాయము 24, 25, 26 వచనాలు. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 24వ వచనం, 25, 26, మూడు వచనాలు.
అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపలి చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బొండ వేసి నిలిచెను. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి. ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను. చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను. అందరి బంధకములు ఊడెను.
సో వాళ్ళు Paul and Silas sang praises to God while in prison అని ఉంది. సో అక్కడ పౌలు సైలు అనే వాళ్ళు అంటే వాళ్ళ పెద్ద ప్రాబ్లంలో ఉన్నప్పుడు అప్పుడు ఏమైంది, చెరసాలలో వాళ్ళు దేవుణ్ణి స్తుతించడం స్టార్ట్ చేసిండ్రు, ఆరాధించడం, ఆయనను మహిమపరచడం, అలాంటి అన్నీ. అంటే మనకు తెలీదు కానీ అంత పెద్ద పవర్ ఉందన్నమాట. అంటే స్తుతిలో ఆరాధించడం వలన అంటే శక్తి ఉన్నది. సో మనము దాన్ని అంటే మనకు అంతగా ఎక్స్పీరియన్స్ ఉందో లేదో పర్సనల్గా మన లైఫ్లలో, కానీ ఒక్కసారి మీరు ఆరాధించడం స్టార్ట్ చేయండి పర్సనల్గా. అంటే ఎవరు చూస్తున్నారో, ఎవరు అంటే ఎవరితో మనకు సంబంధం లేదు, పర్సనల్గా మన లైఫ్లో మనము జస్ట్ సాంగ్స్ వింటూ ఆ సాంగ్స్ నేర్చుకొని సాంగ్స్ పాడుతూ మనం దేవుని ఆరాధించినాం అనుకో, దేవుడు చేసిన కార్యాలను బట్టి మనం ఎప్పుడు స్తుతిస్తూ ఉన్నప్పుడు మన లైఫ్లో ప్రజెంట్ ఉన్న ఏ సిచ్యువేషన్లో ఉన్నా కానీ దేవుడు ఒక గొప్ప కార్యం అంటే తప్పకుండా చేస్తాడు. ఇప్పుడు వీళ్ళు చెరసాలలో ఉన్నప్పుడు ఎవరు వాళ్ళని బయటికి తీసుకురావాలన్నటువంటి పరిస్థితి. చెరసాలలో ఉన్నప్పుడు ఆడ నాయకులు ఉన్నారు, సైనికులు ఉన్నారు, బయటికి రాలేనటువంటి పరిస్థితి. కానీ ఈ పౌలు సైలస్ అనే వాళ్ళు వాళ్ళకి తెలుసో తెలీదో కానీ వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఇక అదొకటే మార్గం అనిపించింది. ఇక ప్రార్థన, ఆరాధన, ఇక ఇవి రెండు వాళ్ళు చేసుకుంటా ఉండే. కానీ దేవుని పైన నమ్మకం పెట్టుకున్నారు, దేవుడు తప్పకుండా విడుదల చేస్తాడు, మమ్మల్ని కాపాడుతాడు అని వాళ్ళు ఆ విధంగా దేవుని స్తుతించడం మొదలుపెట్టిండ్రు. సో మనం కూడా దేవుని బిడ్డలుగా కొన్ని పరిస్థితులలో మనం కూడా ఏం చేయలేని సిచ్యువేషన్ మనం ఫేస్ చేస్తాం. ఏదో ఒక రోజు మనకేం చేయాలో తెలియదు, సహాయం కూడా ఎక్కడి నుంచి రాదు. సో మనము దేవుడు మరి దేవుని బిడ్డల లైఫ్లలో ఏ విధంగా అయితే చేసిండో అవి మనం జ్ఞాపకం చేసుకొని మనం కూడా అదే విధంగా చేసినట్లయితే వాళ్ళ లైఫ్లో అద్భుతాలు చేసిన దేవుడు తప్పకుండా మన లైఫ్లో కూడా చేస్తాడు, 101%. సో ఈ అంటే యేసు ప్రభు కూడా అక్కడ ఊరికనే చెప్పలేదు. ఎక్కడ it is written, you shall worship the Lord your God and him only you shall serve అని ఉన్నది. సో వర్షిప్ అనేది ఇప్పుడు మనము చర్చికి ఎవ్రీ సండే వస్తున్నాం, ఇప్పుడు ఫాస్టింగ్స్లో కూడా మనం వస్తున్నాం, కానీ మనము ఎక్కువ వాక్యం వినడానికి వస్తున్నాం. కానీ వర్షిప్ అనేది కూడా దాంతో సమానం. ఆ వర్షిప్ వాక్యం ఎంతో ఇంపార్టెంటో మనకి దేవుని ఆరాధించడం, స్తుతించడం కూడా అంతే ముఖ్యం. సో ఇప్పుడు మనము ఆరాధించేటప్పుడు మనకి సమాధానం వస్తుంది, నెమ్మది వస్తుంది. ఆ ఆరాధనలో దేవుని యొక్క సన్నిధిని అనుభవిస్తాము. అంతేకాకుండా మనం ఏమన్నా అనారోగ్యంగా ఉన్నా కూడా దేవుడు ఆ టైంలో మన మధ్య ఉంటాడు. కాబట్టి ఇద్దరు ముగ్గురు ఎక్కడైతే ఆయనను ఆరాధిస్తారో స్తుతిస్తారో మన మధ్య ఉంటాడని బైబిల్లో ఉంది. కాబట్టి సో తప్పకుండా మనం అట్లా మనం చేసిన ఆరాధనకి టైంకి వచ్చి మన ఇంట్లో కూడా మనం పర్సనల్గా మనం చేసుకున్నప్పుడు ఆ హీలింగ్ అయినా, స్వస్థత అయినా, విడుదలైనా, పీస్ ఆఫ్ మైండ్ అయినా, మనకి ఏది కావాలనుకున్నా కానీ ఆ ఆరాధన మనము చేసినప్పుడు, స్తుతించినప్పుడు, ఆరాధించినప్పుడు వీళ్ళే విధంగానైతే వాళ్ళ జీవితంలో అద్భుతం పొందుకున్నారు, విడుదల పొందుకున్నారు. విడుదల పొందుకోవడమే కాకుండా అక్కడున్న నాయకుడు ఎవరైతే బయట ఉన్నాడో ఆ జైలర్, అతను కూడా రక్షించబడ్డాడు.
జైలర్ మారు మనసు.
అది చూసి ఆయన భయపడ్డాడు. వీళ్ళని బయటికి తీసుకొస్తే ఈయనకి ప్రాణగండం అనుకొని ఆయన సొంతగా ఆయననే చంపుకోబోయిండు. కానీ వాళ్ళు వద్దు, మేము ఇక్కడే ఉన్నాము, నువ్వు అట్లేం చేసుకోకు, మేము ఇక్కడే ఉన్నామని చెప్పి తర్వాత ఆయననే అద్భుత కార్యం చూసి వెంటనే అతను, అతని కుటుంబము అందరూ వాళ్ళు అన్యులే, వాళ్ళు యేసు ప్రభు బిడ్డలు కాదు. ప్రజెంట్ అప్పుడు దేవుణ్ణి వెంబడించే వాళ్ళు కాదు, వాళ్ళు మామూలుగా లోకస్తులే. సో అటువంటి వ్యక్తి వీళ్ళు చేసిన స్తుతికి ఆరాధన వాళ్ళు బయటికి కూడా వినిపిస్తుందంట. చెరసాలలో ఉన్నప్పుడు వాళ్ళు పాటలు పాడుతుంటే, ఇప్పుడు ఇక్కడ పాడుతుంటే బయట మన అందరికి వినిపిస్తాయి కదా, అట్లనే వాళ్ళకి వినిపిస్తాను కానీ వాళ్ళకి ఏం అర్థమవుతలేదు వీళ్ళు ఏం చేస్తారో. సో బయట ఇప్పుడు అద్భుతం జరిగిన తర్వాత అది చూసి బయట వాళ్ళు కూడా రక్షించబడ్డారు. అతనే కాకుండా అతని కుటుంబం బ్యాప్టిజం కూడా తీసుకున్నారు వాళ్ళు. సో ఆ విధంగా ఆరాధన అనేది మన లైఫ్లో మనము ఎప్పుడైతే మొదలు పెడతామో గొప్ప కార్యాలు మన లైఫ్లో చూస్తాం మనం.
హల్లెలూయా.
సో ఇక్కడ ఇదే వచనంలో ఇంకేమున్నదంటే, You shall worship the Lord your God and him only you shall serve అని ఉన్నది. సో సర్వ్ అంటే ఇప్పుడు యేసయ్య మనకి ఇప్పుడు మనం ఆయన బిడ్డలం కాబట్టి ఆయన ఒకటే చెప్తుండు, నువ్వు నన్ను సేవించాలని అంటుండు, అంతేగా. నన్ను సేవించు. ఇప్పుడు ఆయనను మాత్రమే సేవించాలని చెప్తుండు. సో మనము ఒకవేళ మన లైఫ్లో మనము దేవుడు మనతో కనుక మాట్లాడుతున్నట్లయితే నన్ను మాత్రమే సేవించాలి, నా సేవనే చేయాలి, నన్ను మాత్రమే వెంబడించాలి, నేను తప్ప వేరే దేవుడు లేడని యేసు ప్రభు చెప్పాడు. బైబిల్లో ఎన్నో వాక్యాలు ఉన్నాయి. సో మనము ఆయనను మాత్రమే సేవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. సో మనము ఆయనని సేవించినప్పుడు మనము ఎన్నో దీవెనలు పొందుకుంటాము. మనము మన పిల్లలు, పిల్లల పిల్లలు, తరతరాలుగా బ్లెస్సింగ్స్ అనేటివి పోతాయి దేవుణ్ణి మనం సేవించినప్పుడు. సో మన లైఫ్లో మనము ఆయనని మనము సేవిస్తున్నామా, ఆయన కోసం మనం ఏమైనా చేస్తున్నామా, ఏదన్నా ఒకటి మనం తప్పకుండా మన లైఫ్లో మనం చేస్తూ మనము దేవుని యొక్క రాకడకు ప్రిపేర్ కావాలి. సో దేవుని బిడ్డలుగా మనం ఉన్నప్పుడు, ఆయనను వెంబడించే బిడ్డలుగా మనం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనం ఆయనను స్తుతిస్తూ ఉంటాము, ఆరాధిస్తూ ఉంటాము. ఆయన సేవ ఏదో ఒక విధంగా మన ద్వారా జరుగుతూ ఉంటుంది. సో మన లైఫ్లో కూడా మనము దేవుని వాక్యం అనేది కంపల్సరీ మనము మన లైఫ్లో మనం ఎదుర్కొంటున్న సమస్యలు మనం ఎదుర్కొన్నప్పుడు మనము ఆ సిచ్యువేషన్లో మనము దేవుని వాక్యం మనం కన్ఫెస్ చేయాలి. అప్పుడే ఆ సిచ్యువేషన్ అనేది మన లైఫ్ నుంచి, మన ఫ్యామిలీ నుంచి పోతుంది. సో యేసు ప్రభు ఎన్ని టైమ్స్, 3 టైమ్స్ శోధించబడినప్పుడు 3 టైమ్స్ యేసు ప్రభు వాక్యం కోట్ చేసిండు. For it is written 3 times. ఆ విధంగానే మామూలుగా మనం మాట్లాడుకునే మాటల్లాగా మామూలుగా చెప్పలేదు. అలా ఏం రాసిపెట్టిందో లేఖనాలే కోట్ చేసిండు యేసు ప్రభు.
లేఖనాలు.
ఎందుకంటే ఆయన వాక్యము రెండంచుల ఖడ్గం. సో అది ఏ విధంగా మనకి బ్యాక్గ్రౌండ్లో ఏ విధంగా అది పనిచేస్తుందో తెలియదు, కానీ రెండంచుల ఖడ్గము లాగా అది వెళ్ళి అది అంత శక్తివంతంగా పనిచేస్తుంది అన్నమాట మనం మాట్లాడే మాట. సో ఈ యేసు ప్రభు మరి టోటల్గా మనకి ఇప్పుడు ఈ ఫాస్టింగ్స్ కానీ, ఇప్పుడు ఈ శోధనలు కానీ, మరి ఆయన దేవుడు మరి మానవ రూపంలో దిగి వచ్చి మరి ఇవన్నీ ఎందుకు ఫేస్ చేయాల్సి వచ్చిందంటే కేవలం నీ కోసం, నా కోసం.
మరి ఆయన అంతగా మనల్ని ప్రేమించిండు కాబట్టి ఆ ప్రేమనే ఇప్పుడు పరలోకం నుంచి ఈ భూలోకానికి నడిపించింది. సో ఆయన ప్రేమను మించింది ఏ ప్రేమ లేదు ఈ లోకంలో, అన్నీ మోసకరమైనవే. సో మనము ఆయనకి హత్తుకొని జీవిస్తే జీసస్ నెవర్ ఫెయిల్స్ అని ఉంటుంది కదా ఒక proverb, never fails, Jesus never fails అని ఉంటుంది.
Jesus never fails.
సో ఆయన ఎప్పుడు కూడా ఫెయిల్ చేయడు. సో మనము ఎన్నో అంటే ఈ ఫాస్టింగ్స్ ఉండడమే కాదు, టెంప్టేషన్స్ ఓవర్కమ్ చేసిండు, మన కోసం సఫర్ అయ్యిండు. ఆ తర్వాత మనము చేసిన తెలిసి తెలియక చేసిన పాపాల నిమిత్తం పాపాలను ఆయన మీద వేసుకొని ఆయన శిక్షించబడ్డాడు, ఆయన ఉమ్మివేయబడ్డాడు, ముళ్ళ కిరీటం ఆయన తలపైన పెట్టబడ్డది. మనము ఆ మూవీ చూస్తే మనకు తెలుస్తుంది అది అంత చాలా భయంకరంగా మరి యేసయ్య మన కోసము సఫర్ అయ్యిండు. కానీ ఈరోజు ఇప్పుడు యేసు ప్రభు అంత సఫర్ అయ్యిండని మనకి మనం ఫీల్ కాలేకపోతున్నాం. ఎప్పుడో ఒకసారి మనం ఆ మూవీ చూసినప్పుడు కొంచెం ఫీల్ అవుతాం, తర్వాత మనం మర్చిపోతాం, తర్వాత మళ్ళీ మర్చిపోతాం. సో ఇప్పుడు ఆ యేసు ప్రభు అంటే మామూలు వ్యక్తి కాదు, he is the real God. So మరి ఆయన మనతోని ఎప్పుడు ఉంటాడు, ఇప్పటి వరకు మనల్ని కాపాడుకుంటూ వచ్చిండు. సో మనము దేవుణ్ణి ఆరాధించడం అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఆయనను సర్వ్ చేయడం, సేవించడం. ఇప్పుడు ఇక్కడ నేను వీటి మీనింగ్స్ కూడా చూసాను. చూస్తే సర్వ్ అంటే to perform a service, to assist, help someone. మినిస్టర్కి సర్వ్కి అంటే డిఫరెన్స్ ఉంది. సర్వ్ అంటే మనము సర్వ్ చేస్తాము, సర్వ్ అంటే మనము దేవుని పని చేయడము. మినిస్టర్ అంటే నా ఐడియా ప్రకారంగా అక్కడ ఏమనుందంటే వాక్యంలో ఇప్పుడు ఇక్కడ ఏముందంటే, then the devil left him and behold angels came and minister to him అని ఉంది. So Yesu Prabhu it is written అని చెప్పి ఎప్పుడైతే శోధింపబడ్డప్పుడు ఆ మాటలు లేఖనాలు కోట్ చేసిండో వెంటనే సాతాను అక్కడి నుంచి పారిపోయిండు. పారిపోయిన వెంటనే దేవదూతలు యేసు ప్రభు దగ్గరకు వచ్చి పరిచర్య చేసింది.
ఆశ్చర్యం.
ఆ పరిచర్య ఇంగ్లీష్లో మినిస్టరింగ్ అని ఉంది. ఆ మినిస్టరింగ్కి మీనింగ్ ఇక్కడ చూస్తే ఏమనుందంటే ఆ person who teaches, leads, provide spiritual guidance. So ఇది ఓన్లీ దేవుడు మాత్రమే, పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే, ఆయన దూతలు మాత్రమే చేసేటువంటి పని. మన సొంతగా అయితే మనం చేయలేము. సో దేవుడు అంటే పరిశుద్ధాత్మ దేవుడు, దేవదూతలు, మనము ఎప్పుడైతే శోధనలు, ఫాస్టింగ్స్ ఉండి మనం శోధనలు మనము ఎప్పుడైతే ఓవర్కమ్ చేస్తామో మన లైఫ్లో కూడా దేవుడు కూడా కొన్ని పరీక్షలు పెడతాడు. ఆ పరీక్షలను మనం పాస్ అయినప్పుడు వెంటనే దేవుని యొక్క నడిపింపు బలంగా ఉంటుంది. సో ఇప్పుడు ఒకవేళ మనం కనుక అంటే పెద్దోళ్ళమైనా చిన్నోళ్ళమైనా ఏజ్తోని సంబంధం లేదు. సో దేవుడు ఎప్పుడైతే దేవుని దగ్గరికి అవుతామో, మనం ఎప్పుడైతే ఆయనను వెంబడిస్తామో అప్పుడే రియల్ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది రక్షించబడ్డ తర్వాత. సో మనము ఎప్పుడైతే మన పరీక్షలు పాస్ అయ్యి మనం ఎదుర్కొనే శోధనలు మనము జయించినప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని కోటు చేసి మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు దేవుని యొక్క వాక్యం అనేది మనకు క్లియర్గా వస్తుంటుంది. ఇక మనము ఏం చేయాలి, మన నడిపింపు అనేది క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. ఏ విధంగానంటే ఓల్డ్ టెస్ట్మెంట్లో అబ్రహాం, ఐజాక్, వీళ్ళు ఇప్పుడు దావీదు, ఇంకా గొప్ప గొప్ప సేవకులు వాళ్ళ లైఫ్లో విధంగా వాళ్ళు నడిపింపు అనేది ఏ విధంగా అయితే చూసారో అది అప్పుడు స్టార్ట్ అవుతుంది. సో అప్పటి వరకు మనకు అర్థం కాదు. ఒకవేళ మనం అలానే అక్కడనే కొట్టుకుంటూ అక్కడనే అట్లనే ఉన్నాం అనుకో, ఇక మన టైం అంతా మనం ఓల్డ్ ఏజ్ అయ్యేదాకా ఇక అది అట్లనే ఉంటుంది. మనకి ఏం అర్థం కాదు, ఏమవుతలేదు ఏంది నా లైఫ్లో అనుకుంటే మనం అనుకుంటాము. కాకపోతే ఏంటంటే విషయము మనం అక్కడ ఓవర్కమ్ చేస్తలేము, మనము అలా నుంచి బయటికి వస్తలేము, మనము పెట్టే టెస్టులో మనం పాస్ అయ్యి ముందుకెళ్ళట్లేదు. సో మనం కనుక ఇప్పుడు యేసు ప్రభు ఏ విధంగానైతే శోధనల్లో జయించిండో ఆ విధంగా జయించాలనే దేవుడు మనం వాక్యం ద్వారా మనకి అవన్నీ రివీల్ చేస్తున్నాడు. సో మనము కూడా ఆ విధంగా జయించాలని, జయించి మనము ముందుకు సాగి వెళ్ళాలని, తర్వాత ఆయన మనని ఎప్పుడైతే మనము ఓవర్కమ్ చేసి మనము ముందుకు వెళ్తామో అప్పుడు దేవుడు నడిపింపు, అప్పుడు రియల్ లైఫ్ అనేది అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఆయన పర్పస్ అనేది అప్పుడు మన లైఫ్లో ఫుల్ఫిల్ కావడం చూస్తాము. గొప్పగా మనము దేవుని ద్వారా వాడబడతాము. సో మనలో ఎవరైనా ఇంకా అదే సిచ్యువేషన్ అంటే బ్యాక్ స్లైడ్ అయ్యి మనము ముందుకు పోలేక ఒక సిచ్యువేషన్ అనే ఒకవేళ ఉంటే ఇదే మంచి అవకాశం. అంటే మనము మనల్ని పరీక్షించుకొని మరి యేసయ్యతోని మనము సమాధానపడి ఒకవేళ తిరిగి మళ్ళా ఆయనని వెంబడించినట్లయితే దేవుడు మనల్ని గొప్పగా వాడుకోవడము, మనల్ని బ్లెస్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇదంతా కూడా మరి యేసయ్య మనల్ని ఎంతో ప్రేమించి మనకి ఉచితంగా ఆయన రక్షణ ఇచ్చిండు, ఉచితంగా నిత్య జీవం ఇచ్చిండు. మనము చేయాల్సింది ఏమీ లేదు. మనము కన్ఫెస్ చేసి మనం ఆయనతో సమాధానపడి మనము ఆయనను వెంబడించినట్లయితే మనము పరలోకం పోతాము, మన ద్వారా మన కుటుంబము, మన ద్వారా అనేకులు మరి పరలోకానికి నడిపించబడతారు. మరి ఆ విధంగా మనం ఉన్నట్లయితే మన క్రైస్ట్ బ్యాప్టిస్ట్ చర్చ్లో కూడా ఒక్కొక్కరి ద్వారా ఎంతోమంది నడిపించబడి హౌస్ ఫుల్ అయ్యి మళ్ళీ ఇంకో దగ్గరికి కూడా షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి thank you very much.
కరెక్ట్గా 7:30కి ఈ టైం మొత్తం సద్వినియోగం చేసుకున్నాం. సో అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి. ఎందుకంటే చిక్కి నువ్వు వాక్యం చెప్పాలి చెప్తావని అడిగినప్పుడు ఏమో పాస్టర్ గారు చూస్తానన్నాడు, కొద్దిగా భయపడ్డాడు. కానీ తర్వాత తనంతట తానే ఒకరోజు గేట్ దగ్గర నేను అందరినీ ప్రైజ్ జీసస్ అని చెప్పి పంపిస్తా ఉన్న టైంలో చిక్కి వచ్చి పాస్టర్ గారు నేను చెప్తాను, దేవుడు నన్ను నడిపిస్తున్నాడు అని చెప్పుకోవడం జరిగింది. నిజంగానే మరి ఫాస్టింగ్ ప్రేయర్ గురించే ఎక్కువగా చెప్పడం జరిగింది. అలాగే దేవుని వాక్యం ద్వారా ఎట్లా మనం జయిస్తాం, అదే కదా ఈ topic, how we can be victorious by the word of God, అంతే కదా. అదేంటి నీది ట్యాబ్? ట్యాబ్, ఓకే. మొత్తం ప్రసంగం అందులోనే టైప్ చేసుకున్నావా? రైట్,
పేపర్ మీద రాసుకొని ఫోటో తీసినాం.
Okay okay. So మొత్తానికి మంచిగా ప్రిపేర్ అయ్యి వచ్చాడు. మెచ్యూరిటీ వచ్చింది ఇప్పుడు చిక్కీకి.